హాయ్ ఫ్రెండ్స్, నేను హరితాని. ఈ రోజు మీరు చూస్తున్నారు నాగార్జున సాగర్ లోని చూడవలసిన ప్రదేశాలు. మీరు కనుక నాగార్జున సాగర్ ట్రిప్ ని వన్ డేలో కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటే ఇలా అయితే ప్లాన్ చేసుకోండి. ముందుగా మీరు నాగార్జున సాగర్ డ్యామ్ కి అయితే వెళ్ళిపోండి. నాగార్జున సాగర్ డ్యామ్ మాచర్ల నుండి ఓన్లీ 22 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంది. మేమైతే వన్ డే ముందుగా వెళ్ళాము. ఆ రోజైతే రెండు గేట్లు అయితే ఓపెన్ చేశారు. చూడండి, నైట్ విజువల్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మీకు హిస్టరీ అండ్ బోటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే డ్యామ్ నుండి నాగార్జున కొండకైతే వెళ్ళండి. మీరు నాగార్జున కొండ మీదకి వెళ్ళాలి అనుకుంటే లాంచ్ లో అయితే వెళ్ళాలి. దీనికోసం ఏపీటీడీసీ లాంచ్ స్టేషన్ అయితే ఉంది. ఇది డ్యామ్ నుండి ఓన్లీ 19 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అయితే ఉంది. మీరు టూ వీలర్ మీద ట్రావెల్ చేసినట్టయితే రీచ్ అవడానికి 10 మినిట్స్ అయితే టైం పడుతుంది. అండ్ లాంచ్ టైమింగ్స్ వచ్చేసరికి morning 10:30 AM and afternoon 1:30 PM అయితే లాంచ్ స్టార్ట్ అవుతాయి. అండ్ టికెట్ ప్రైస్ వచ్చేసరికి పెద్దవాళ్ళకైతే 200 రూపీస్, చిన్న వాళ్ళకైతే 150 రూపీస్. నాగార్జున కొండలో ఆర్కియాలజికల్ మ్యూజియం అయితే ఉంటుంది. ఈ మ్యూజియానికి ఫ్రైడే అయితే హాలిడే ఉంటుంది. అండ్ టికెట్ ప్రైస్ వచ్చేసరికి పర్ హెడ్ 30 రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. నాగార్జున కొండ ప్రపంచపు అతిపెద్ద ద్వీపపు మ్యూజియంగా పేరు పొందింది. చరిత్రను కనుక చూసినట్టయితే ఆచార్య నాగార్జునుడి పేరు మీద ఈ ప్రాంతానికి నాగార్జున కొండ అనే పేరైతే వచ్చింది. శాతవాహన చక్రవర్తి అయిన యజ్ఞశ్రీ శాతకర్ణి గారు నాగార్జునుడి కోసం ఈ పర్వతం మీద చైతన్య విహారాలను ఏర్పాటు చేశారని ఇతిహాసం తెలుపుతుంది. ఈ పర్వతాన్ని ఆ రోజుల్లో శ్రీ పర్వతం. నాగార్జున సాగర్ డ్యాం నిర్మాణం కోసం త్రవ్వకాలు జరిగినప్పుడు బయటపడ్డ అవశేషాలను ఈ మ్యూజియంలో అయితే పొందుపరిచారు. ఇక్కడ ప్రాచీన శాతవాహన మరియు బౌద్ధ కాలానికి చెందిన అవశేషాలు మరియు వారు వినియోగించిన పనిముట్లు మరియు వారి యొక్క జీవనశైలి విధానం గురించి మనమైతే తెలుసుకోవచ్చు. ఇక్కడ 400 పైగా అయితే శాసనాలు ఉన్నాయి. అవి అన్ని దాన ధర్మాల గురించి అయితే తెలుపుతున్నాయి. అవి తెలుగు, సంస్కృతం, ప్రాకృతిక భాషల్లో అయితే చెక్కబడి ఉన్నాయి. ఇది అయితే మ్యూజియం యొక్క వెనక భాగం. ఇక్కడ క్రీస్తు శకం 3వ శతాబ్దానికి చెందిన ఇక్ష్వాకుల ప్రధాన కట్టడమైన స్థానఘట్టాన్ని అయితే మనం వీక్షించవచ్చు. ఈ స్థానఘట్టాన్ని సున్నపు రాయి మరియు ఇటుక, నున్నపు కడపరాయితో నిర్మించారు. ఈ స్నానఘట్టము 75 మీటర్ల పొడవైన సోపాన శ్రేణులతో ఎంతో అందంగా అయితే ఉంది. ఏపీటీడీసీ లాంచ్ స్టేషన్ పక్కన అయితే నాగార్జున సాగర్ హ్యాండీక్రాఫ్ట్ షాప్ అయితే ఉంది. మీరు నాగార్జున సాగర్ వెళ్ళినప్పుడు ఈ షాప్ అయితే విజిట్ చేయండి. ఇక్కడ అనేక రకాల కొయ్య బొమ్మలు అండ్ రీజనబుల్ ప్రైజెస్ లో అయితే గిఫ్ట్ ఆర్టికల్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఓనర్ రిసీవింగ్ కూడా చాలా అయితే బాగుంది. ఇదైతే ప్రమోషనల్ కాదు, ఓన్లీ నా అభిప్రాయం మాత్రమే చెప్పాను. నాగార్జున కొండ నుండి బయటికి వచ్చి లాంచ్ స్టేషన్ చేరుకున్న తర్వాత అక్కడ నుండి సాగరమాత క్షేత్రానికి అయితే వెళ్ళగలరు. సాగరమాత క్షేత్రము లాంచ్ స్టేషన్ నుండి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంది. ఇక్కడికి టూ వీలర్ లో అయితే 2 మినిట్స్ లో చేరుకోవచ్చును. ఈ క్షేత్రంలో లడ్డూ ప్రసాదం అయితే లభిస్తుంది. 20 రూపాయలు అయితే తీసుకున్నారు. అండ్ ఈ క్షేత్రంలో కళ్యాణ మండపము అండ్ వసతి గృహాలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే చాలా పెళ్లిళ్ళు అయితే జరుగుతూ ఉన్నాయి. సాగరమాత క్షేత్రంలో దర్శనం అయిపోయిన వెంటనే అనూప్ అయితే వెళ్ళవచ్చును. అనూప్ సాగరమాత క్షేత్రం నుండి ఓన్లీ 6 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. చూసారా, కొండల మధ్యలో వే అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అనూప్ అయితే ప్రవేశ రుసుము అయితే ఏమీ లేదు. సూర్యోదయం నుండి సూర్య అస్తమయం వరకు ఈ అనూప్ అనే ప్రదేశము ఓపెన్ చేసి అయితే ఉంటుంది. ఈ అనూప్ లో మనం పురాతత్వ స్మారకాలను అయితే చూడవచ్చు. ఈ స్మారకం అయితే క్రీడారంగము. ఈ క్రీడారంగాన్ని రోమ్ దేశపు యొక్క కళాకృతుల ఆధారంగా భారతదేశపు కళాకృతుల రీతిలో అయితే నిర్మించారు. దీనిలో సుమారు 1000 మంది అయితే కూర్చోవచ్చు. ఇక్కడ ఆ రోజుల్లో మల్ల యుద్ధాలు మరియు క్రీడా పోటీలు అయితే జరిగేవి. క్రీడారంగం యొక్క ఎదుటి భాగంలో బౌద్ధ విశ్వవిద్యాలయ స్మారకాన్ని అయితే సందర్శించవచ్చు. దీనిలో బౌద్ధ ప్రార్థనా మందిరము మరియు బౌద్ధ ఆరామాలను అయితే చూడవచ్చు. చరిత్ర శాసనాల ఆధారంగా ఇక్కడ ఆనాటి కాలంలో బౌద్ధ గురువులైతే నివసించేవారట. డ్యామ్ నిర్మాణం కోసం త్రవ్వకాలు జరుపుతున్నప్పుడు వివిధ మఠాలతో పాటు ఈ విశ్వవిద్యాలయ యొక్క శిథిలాలు కూడా లభించాయట. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా సహాయంతో వీటిని ఇక్కడైతే పునర్నిర్మించారట. ఈ విశ్వవిద్యాలయం అయితే కృష్ణా నది ఒడ్డునైతే ఉంది. కొంచెం దూరం నడిచినట్టయితే కనుక ఇక్కడ కృష్ణా నది కనిపిస్తుంది. అక్కడ బోటింగ్ కూడా అవైలబుల్ గా ఉంది. అనూప్ గ్రామాన్ని సందర్శించిన తర్వాత అక్కడ నుండి మీరు ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళవచ్చు. ఇది నాగార్జునసాగర్ డ్యామ్ నుండి అయితే 14 కిలోమీటర్లు మరియు అనూప్ గ్రామాన్ని నుండి అయితే 19 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ ప్రైస్ వచ్చేసరికి పర్ హెడ్ 30 రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. అండ్ ఎత్తిపోతల రోడ్డుకి ఎంటర్ అవ్వడానికి 20 రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. ఇక్కడ వాటర్ ఫాల్స్ తో పాటు ఒక పార్క్ కూడా ఉంది.